హాయ్ ఫ్రెండ్స్, మనసులోని మాట. ఫ్రెండ్స్, నేను 12 గంటలకు బంజారా నుంచి వస్తుంటే రోడంతా అమ్మాయిలే నిలబడరు ఆపు లంగేసుకొని. నేను ఏంది అబ్బాయిలు ఇట్లా నిలబడతారు అంటే ఇట్లా పిలుస్తున్నారు. ఏందని పోయినా ఓ 500 అంటారు, ఒక 1000 రూపాయలు అంటున్నారు, 1500 అంటున్నారు, ఒకరు 5000 అంటున్నారు. ఏంది ఇది? మంచి చదువుకుండే వయసు కదా, స్టూడెంట్స్ కదా మీరంటే వాళ్ళు అట్లా అంటున్నారు, మాది వృత్తి అంటున్నారు. ఫ్రెండ్స్ ఆ పని చేయదు ఫ్రెండ్స్. ఎంతో కష్టపడి తల్లిదండ్రులు కూలీ నాలు చేసుకొని బరువులు మోసుకొని పిల్లల్ని చదివిస్తుంటారు హాస్టల్లో. వాళ్ళు పల్లెటూరు నుంచి వచ్చి సిటీలో బతున్నామని, ఆ హాస్టల్లో బతున్నామని చెప్పి తల్లిదండ్రులకు మోసం వేసి వాళ్ళు చేసే దందా వేరా. ఫ్రెండ్స్, అలాంటి పనులు చేయొద్దు. ఎందుకంటే పద్ధతి కాదు అది. కష్టపడి పని చేసుకొని బతకాలా, మ్యారేజ్ చేసుకొని వెళ్ళిపోవాలా. కానీ అటువంటి పనులు చేయొద్దు. తాగుడుకు బానిస అయిపోతున్నారు ఆడోళ్ళు, ఇష్టం వచ్చినా బతున్నారు. మధ్యరాత్రిలో చూడండి, బంజారాహిల్స్ నుంచి మన ఖైరతాబాద్ వరకు అంతా ఏదో ఉల్టా పల్టా. కూకట్పల్లిలో కూడా అట్లే ఉన్నారు ఫ్రెండ్స్. ఏందో ఫ్రెండ్స్, ఈ లోకం ఏమైపోతుందో ముందు ముందు. మీకు అర్థమైతే కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. తల్లిదండ్రులు ఎంతో నమ్మకంతో పంపిస్తే ఇటువంటి పనుల, ఇటువంటి బతక, అదొక బతికేనా? చేతులు కాళ్ళు ఇచ్చిన దేవుడు కష్టపడాలా. ఎటు కూడా అందం ఉంది అని ఆగం చేసుకోవద్దు, మంచి పద్ధతితో బతకాలా. మీకు అర్థమైతే నేను మీ కోపం వస్తే తిట్టొచ్చు, కామెంట్ పెట్టొచ్చు. అర్థమవుతుందా ఫ్రెండ్స్? ఏమైపోతుందో ఈ సమాజం? ఎందుకు ఒక 5 మంది ఆడోళ్ళ దాంట్లో ఒక ఆడపిల్ల గలీజు ఉంటే వాళ్ళు కూడా చెడిపోతారు. అమ్మా మంచి దోస్తాన్ని చేయండి. వస్తుంటే క్లబ్ కాడ ఆడోళ్ళు కొత్త సంవత్సరం 2025లో వస్తుంటే ఆడవాళ్ళు తాగి రోడ్ల మీద పడిపోతున్నారు. ఆ పోలీసు వాళ్ళు ఉండబట్టుకనే పట్టుకపోయి అక్కడ వేసినారు. లేకపోతే అలా బతుకులు ఏం కావాలా రోడ్డు మీద అవరగాలతోటి? ఎందుకమ్మా ఆడోళ్ళకి అవసరం అంత తాగుడు? మొగోళ్ళ మీరు అట్లా తాగడం? మంచో నిజ్జది కొజ్జోడు తీసినట్టు ఆడపిల్లకి అంత తాగి రోడ్డు మీద తిరగడం, పడిపోవడం అవసరమా? మంచి దేవుడిచ్చిన శరీరం, కాలు, చేతులు, మంచి అవయవాలు అన్నీ ఉన్నాయి. మంచి పని చేసుకొని బతకండి, మంచిగా సంసారం చేసుకోండి, మంచిగా చేసుకొని బతకండి, కూలీ నాలు చేసుకొని బతకండి. కావాలంటే శాత కాకపోతే చదువుకొని ఎందుకమ్మా తాగుడుకు బానిస అయిపోతున్నారు, గలీజ్ అలవాట్లకు చెడిపోతున్నారు? అట్లా చేయొద్దమ్మా, అంద అట్లా చేయకూడదు, తప్పు. దేశం ఏమైపోతుందో, అట్లా చేయొద్దు. మీకు అర్థమవుతుందా ఫ్రెండ్స్? తల్లిదండ్రులు కూలీ నాలి చేసి రిక్షా కొట్టి కన్న కష్టాలు చేసి హైదరాబాద్ పంపిస్తారు. నా బిడ్డ బాగుపడుతుంది కదా, నా కొడుకు బాగుపడతాడు కదా అని పంపిస్తే కొడుకు లంగ లఫంగి వెళ్తాడు. ఆడపిల్లలు బిడ్డ కూడా అదే అట్లనే వెళ్ళిపోతారు. అదే విధంగా ఏమంటే మేము హైదరాబాద్లో డ్యూటీ చేస్తున్నాం డాడీ మమ్మీ. ఏం డ్యూటీ అమ్మా అది? డ్యూటా? ఆడపిల్ల మధ్యరాత్రి రోడ్డు మీద నిలబడవచ్చా? అది పద్ధతేనా? ఆడపిల్ల పద్ధతేనా? మగపిల్లలు తాగి బ్యాచిలర్గా ఉండే వాళ్ళు చెడిపోతున్నారు. ఊర్ల నుంచి వచ్చి పని చేయరు, పాడు చేయరు. ఆ ఫిలిం నగర్లో చూడండి, అందమైన అమ్మాయిలు నిలబడతారు 500 కోసము. ఎందుకు మా ఊర్లో పోయి బతకొచ్చు కదా మీకు. ఆ 500 కోసము కృష్ణనగర్లో అవసరం పడమా, మేము బాధపడడం అవసరమా? ఎందుకమ్మా చీర నమ్ముకోవడమా, అందాన్ని ఆగం చేసుకోవడం అవసరమా? మంచి కష్టం చేసుకొని బతికితే అయిపోతుంది. దేవుడిచ్చిన చేతులు కాళ్ళు ఆరోగ్యం అంత ఉంది కదా, మంచిగా బతకాల. ఆ కృష్ణనగర్లో 500 కూలి కోసం 4 రాత్రి పోతారు. మీరు సినిమా యాక్టర్లు ఏం కారు, సైడ్ ఉంటారు మీరు అంతే. మీ జీవితంలో బాగుపడరు. జూనియర్ ఆర్టిస్టులుగా పోయిన వాళ్ళు జీవితంలో బాగుపడరు. ఏదైనా ఒక చిన్న బిజినెస్ చేసుకోండి, లేదా ఇంత కులినాలు చేసుకోండి, బాగుపడతారు. ఎందుకంటే ఫిలిం నగర్లో పోకండి, 500 కోసం జీవితాలు ఎందుకు పాడు చేసుకుంటున్నారు? సినిమా యాక్టర్లు మీరు కూడా డబ్బు ఉంటే మీరు హీరోనిలే, హీరోలే. మీకు అవసరమా అమ్మా ఇవన్నీ? మంచిగా బతకండి. కాలేజీలో ఉంటున్నామని చెప్తారు, వస్తారు, ఏవో హైదరాబాద్లో ఏ లంగ పుగ్గు ఏసాలు వేస్తారు. అవి అవసరమా? ఆడపిల్ల ఆడపిల్ల తీరు ఉండాలా, కొంచెం తెలివి బుద్ధి ఉండాలా. మీకు పుట్టిన పిల్లలు ఎట్లా, రేపు మీ మొగుడు ఎట్లా మీతో సంసారం చేస్తారు, రేపు మీ పిల్లలు ఎట్లా ఏమి ఇజ్జత్ ఇస్తారు మీకు ఇట్లా చేస్తే? హైదరాబాద్కి వచ్చి చెడిపోకండి. హైదరాబాదు చాలా మోసం, అర్థమైందా? హైదరాబాద్లో ఉన్న వాళ్ళే హైదరాబాద్లో బతకడం కష్టము. మీరు పల్లెటూరులో నుంచి వచ్చి హైదరాబాద్లో మోసపోకండి. ఇక్కడ హాస్టల్లో ఉండి కూలీనాలు ఏదో కూలీనాలు చేసి మీ తల్లిదండ్రులు మీకు డబ్బులు పంపిస్తామంటే ఇక్కడ ఎంజాయ్ చేయనీకి రాకండి, అది పద్ధతి కాదు. బంజారాహిల్స్లో చూడు ఎంతమంది ఉంటారో, అంతా వాళ్ళే అట్లా అయిపోతే ఎట్లా, దేశం ఏమైపోతుంది అట్లా? అది పద్ధతి కాదు. మీకు అర్థమైంది కామెంట్ పెట్టండి. మీకు కోపం వస్తే తిట్టండి, కానీ అట్లా పనులు చేయకూడదు. మంచి బతకాల. ఎందుకు ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటారు? శరీరం ఏదైనా రోగం వచ్చిందనుకో మీకు ఎవ్వరు పెట్టరు డబ్బులు, ఎవ్వరు చూడరు కూడా, అర్థమైందా? ఎవరు చూడడు, ఎవరు పట్టించుకోడు మిమ్మల్ని. మీ ఆరోగ్యాన్ని మీరు కాపాడుకోండి, అర్థమైందా? పని చేయకండి, మంచి బతుకోండి, మంచిగా చదువుకోండి, హాయిగా ఉండండి, దేవుని నమ్ముకోండి, హాయిగా బతకండి, అడ్డమైన దారులలో పోకండి, మీ జీవితాలు ఆగం చేసుకోకండి. కానీ ఫ్రెండ్స్.
చెల్లెళ్ళు, అక్కలు, అమ్మలు కోపం ఉంటే తిట్టండి, కామెంట్ పెట్టండి, కానీ తప్పుదారిలో పోకండి అమ్మా. మీకు అర్థమైతే కామెంట్ పెట్టండి. మీ Gantaraja.